ఇవాళ మన షార్ట్ వచ్చేటప్పటికి నిన్న చెప్పుకున్నట్టే సిడ్నీ మార్కెట్ ప్లేస్లో మీకు దాని పక్కనే Sydney fruits and vegetable market ఒకటి ఉంటుంది. ఇది మీకు న్యూ సౌత్ వేల్స్లోనే అతిపెద్ద ఫ్రూట్ అండ్ వెజిటబుల్ మార్కెట్ అనమాట. మీకు లోకల్గా ఏ వెండర్స్ చూసినా, అంటే ఎక్స్క్లూడింగ్ the major giants అనమాట, అంటే షాపింగ్ మాల్స్లో కానీ లేదంటే పెద్ద పెద్ద గ్రాసరీ స్టోర్స్లో ఉండే Vegetables తప్ప మీకు మిగతా అన్ని రీటైలర్స్కి కూడా fruits and vegetables and along with that flower market అనమాట. ఇది మీకు సిడ్నీలోని పెద్ద ఫ్లవర్ మార్కెట్. మీరు ఇంత పెద్ద ఫ్లవర్ మార్కెట్ మీరు ఎప్పుడు చూసుండరు. ఇది మీకు వీక్లో అన్ని డేస్ ఉంటుంది ఎక్సెప్ట్ మండే, ట్యూస్డే అనుకుంటా. But vegetable and fruit market మాత్రం ఓన్లీ సాటర్డే మార్నింగ్ ఉంటుంది. ఇది మీరు అసలు మీకు ఇక్కడ దొరికినంత చీపెస్ట్ ప్రైసెస్ బాక్సెస్లో కానీ ఇట్లా కంటైనర్స్లో కానీ చాలా పెద్ద వాల్యూమ్స్లో దొరుకుతాయి. అంతేకాకుండా మీకు స్మాల్ వాల్యూమ్స్లో కూడా దొరుకుతాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, చిన్న చిన్న 1 కిలో వేరియంట్స్ కూడా దొరుకుతాయి. వాటితో పాటు చిన్న చిన్న grains, groceries, Indian groceries mostly కూడా దొరుకుతాయి. ఇక్కడ మీకు fishes and other all type of fish market కూడా దొరుకుతుంది. ఇక్కడ Fish మార్కెట్ కూడా చాలా పెద్దది. మీకు ఇక్కడ దొరికినంత చీప్గా ఫ్రెష్ Fish మీకు ఎక్కడ దొరకకపోవచ్చు. Please like, share and subscribe.